దేవుని వాగ్దానం కీర్తనలు 119వ అధ్యాయం 90వ చరణం. నీ విశ్వాస్యత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని విశ్వాస్యత తరతరములుండును అని దేవుని వాగ్దానం సెలవిస్తూ ఉన్నది. చాలాసార్లు మనుషులుగా మనుషులను నమ్మదగిన వారుగా లేని పరిస్థితిలో ఉన్న ఈ దినాలలో నమ్మదగిన వాడు ఒక్కడే, ఆయన ఎవరో కాదు కానీ నా యేసయ్య. నా యేసయ్యను నమ్మినట్లయితే ఆయన తప్పక నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. నీ విశ్వాస్యత తరతరములుండునని కీర్తనకారుడు సెలవిచ్చిన విధంగా ఆయన విశ్వాస్యత తరతరములు ఉండును. తరాలు మారినా యుగాలు మారినా ఆయన మారని దేవుడు కనుక ఆయనను మనం నమ్మవచ్చు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినట్లయితే తప్పక దేవుడు మిమ్మల్ని భూమిని స్థాపింపజేసే స్థితిలోనికి, అనగా మీ జీవితంలో ప్రతి సమస్యను తొలగించి అద్భుతం జరిగించి స్థిరముగా నిలిచే స్థితిలోనికి దేవుడు మిమ్మల్ని తీసుకొని రాబోతూ ఉన్నాడు. నీవు భూమిని స్థాపించితివి, అది నీకు స్థిరముగా అనున్నది. ఆయన విశ్వాస్యతను బట్టి సృష్టిని దేవుడు నిర్మించాడు కాబట్టి అది స్థిరముగా ఉన్నది. అదేవిధంగా మన జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మన నోటితో విశ్వాస్యతతో మనం ప్రతి సమస్యతో మాట్లాడినట్లయితే, ప్రతి ఇబ్బందితో మాట్లాడినట్లయితే, ప్రతి ఇరుకుతో మాట్లాడినట్లయితే, ప్రతి అనారోగ్యముతో మాట్లాడినట్లయితే దేవుడు మన విశ్వాస్యతను చూసి మనం మాట్లాడిన ప్రతిది కూడా విశ్వాసంతో మాట్లాడినప్పుడు తప్పక స్థిరపరుస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు మీ జీవితంలో తన వాక్కును స్థిరపరిచి విశ్వాస్యతను పెంపొందించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నమ్మదగిన దేవ, ఎంతమంది అయితే నీ విశ్వాస్యతను నమ్ముచున్నారో, నీ విశ్వాస్యత తరతరములుండునని గ్రహించారో వారందరినీ మీ పాసనకు తీసుకుని వస్తున్నారు. మీరు భూమిని స్థాపించారు, మీ నోటి మాటతో దాన్ని స్థిరపరిచారు. యేసు నామమున ప్రతి సమస్యలు తొలగిపోనుగాక. ప్రతి ఒక్కరు తమ నోరు తెరిచి దేవ విశ్వాసముతో మాట్లాడుట ద్వారా అద్భుతాన్ని పొందుకుందురుగాక. అలాంటి నీ కృపనిచ్చి నడిపించి బలపరిచి నీ ప్రత్యక్షతను విడుదల చేసి ప్రతి ఒక్కరిలో విశ్వాసాన్ని పెంపొందింపజేయండి. విశ్వాసంలో స్థిరపరచండి. విశ్వాస్యతను తరతరములు వారితో ఉంచి దేవ వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించి వారి యొక్క నోటి మాటను స్థిరపరిచి స్థాపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.